రాజకేశ్ రెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, చెవిరెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, మిథున్ రెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, ఇప్పుడు అనిల్ రెడ్డి వ్యాపారాలు అదే డబ్బులట, బాలాజీ గోవిందప్ప వ్యాపారాలు అయ్యే డబ్బులట. అంటే jagan ఆ డబ్బులు తను తీసుకోకుండా వీళ్ళందరికీ డొనేషన్లు ఇస్తాడే ఏంది?
అదే కదా.
మరి ఇంకా ఎలక్షన్స్కి ఎట్ట ఖర్చు పెడతాడు అప్పుడు వీళ్ళందరూ వ్యాపారాలు చేస్తుంటే డబ్బులతో? ఈడ్చిపెడితే 3,500 కోట్లు అండి. రాజకేశ్ రెడ్డి వ్యాపారాలే దాదాపు 10,000 కోట్లు ఉంటాయి.
అవును.
బాలాజీ గోవిందప్ప వ్యాపారాలు 10,000 కోట్లు ఉంటాయి.
అవును.
అతని పేరు ఏంటి, అనిల్ రెడ్డి వ్యాపారాలు అట్లాగే వేల కోట్లలోనే ఉంటాయి.
అవును.
మిథున్ రెడ్డి వ్యాపారాలు వేల కోట్లలోనే ఉంటాయి. మరి ఈ డబ్బులు తీసుకుని అందులో పెట్టుబడి పెడితే ఇంకా జనానికి ఏం పంచినట్టు అప్పుడు?
అవును.
లిక్కర్ డబ్బులు పంచినట్టు అవుద్ది అప్పుడు. లేదా లంచం తీసుకున్నటువంటి వాడు తను పట్టుకుంటాడా, వీళ్ళందరికీ మీరు వ్యాపారాలు చేసుకుంటారు బాబు అని ఇస్తాడా? అసలు అడిగేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాళ్ళు లేడు. నోటికి వచ్చింది రాస్తారు, నోటికొచ్చిన కథలు అల్లుతారు, నోటికొచ్చిన తీర్పులు ఇచ్చేస్తారు, నోటికొచ్చినటువంటి స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు. వాళ్ళు ఇష్టం.
అవును. అవును.
అసలు భారతదేశ చరిత్రలో ఇంత విచ్చలవిడి వార్తలు, ఇంత విచ్చలవిడి జర్నలిజం, ఇంత విచ్చలవిడి అసహ్యకరమైనటువంటి కవరింగ్లు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు అనుకుంటా. అంత దరిద్రంగా తయారైంది.
మళ్ళీ సార్, మళ్ళీ అరెస్టులు మొదలవబోతున్నాయి అనే సంకేతం ఏమైనా ఇస్తుందా సిట్టు? ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డినో లేదంటే ఈయన్నో, ఈ దేవరాజన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇది కూడా వీళ్ళు రాసేది, ఇందులో ఇవాళ రాశారు. చాలా విలువైన కీలకమైన సమాచారం ఇచ్చాడట ఈ దేవరాజన్ అనే వ్యక్తి. ఈ అనిల్ రెడ్డి మొత్తం ఆర్థిక వ్యవహారాలు jagan సంబంధించిన